భక్తులారా, సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై రెండున శారదీయ నవరాత్రి పర్వదినం రానుంది. పూజలు, వ్రతాలు చేయకపోయినా సరే ఈ పవిత్ర రోజున ఒక రహస్యమైన వస్తువును ఎవరికీ చెప్పకుండా తప్పక తినండి. ఆ ఒక్క వస్తువు తినడం వల్ల మీ జీవితంలోని అన్ని సమస్యలు శాశ్వతంగా తొలగిపోతాయి. శారదీయ నవరాత్రి సంవత్సరంలో అత్యంత పవిత్రమైన గొప్ప పండుగగా భావిస్తారు. నవరాత్రులలో ఈ శారదీయ నవరాత్రికి అత్యధిక ప్రాముఖ్యముంది. ఈసారి ఈ నవరాత్రి అత్యంత అరుదైన శుభయోగంలో వస్తోంది. ఇలాంటి యోగం వంద సంవత్సరాల తర్వాత ఏర్పడుతోంది. ఈ నవరాత్రిని ఆనందంగా జరుపుకోవడానికి, మాతృదేవత ఆశీస్సులు పొందడానికి కొన్ని ప్రత్యేక ఉపాయాలు, నియమాలు పాటించడం చాలా ముఖ్యం. మేము చెప్పే ఈ రహస్యమైన వస్తువును శారదీయ నవరాత్రి రోజున తింటే మీ జీవితంలోని ధన, వ్యాపార సమస్యలన్నీ మాయమైపోతాయి. మాతృదేవత లక్ష్మీదేవి కృపతో మీ ఇంట్లో అపార ధనసంపద వచ్చి ఏడు తరాల వరకు సుఖంగా జీవించే అవకాశం లభిస్తుంది. నా విధి మీకు సరైన, నిజమైన సలహాలు ఇవ్వడం. మీరు దీన్ని పాటించడం మీ భక్తి, శ్రద్ధపై ఆధారపడి ఉంటుంది. మీరు మాతృదేవత ఆశీస్సులతో ఈ నియమాన్ని పాటిస్తే మీ జీవితం సఫలమవుతుంది. మీరు ఈ వీడియోను చివరి వరకు చూడాలి. అప్పుడే మీకు సరైన సమాచారం అందుతుంది. శారదీయ నవరాత్రి హిందూ సంప్రదాయంలో అత్యంత పవిత్రమైనది. ఈ రోజును ప్రతి హిందువు ఎంతో ఆసక్తితో ఎదురుచూస్తాడు. సంవత్సరంలో రెండుసార్లు మాత్రమే నవరాత్రులు వస్తాయి. ఒకటి చైత్ర నవరాత్రి, మరొకటి శారదీయ నవరాత్రి. ఈ తొమ్మిది రోజులలో మాతృదేవత తొమ్మిది రూపాలను భక్తితో పూజిస్తారు. ఈ తొమ్మిది రోజులు శ్రద్ధగా ఉపాసన చేస్తే జీవితంలోని అన్ని సంకటాలు తొలగిపోతాయని నమ్మకం. నవరాత్రి వ్రతం, నియమాలు పాటిస్తే జన్మజన్మాంతర పాపాలు నశిస్తాయి, మోక్షం లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. శారదీయ నవరాత్రి హిందూ సంప్రదాయంలో ప్రత్యేక స్థానం కలిగ ఉంది. ఈ రోజున తొమ్మిది రోజులు వ్రతం చేసే స్త్రీ, పురుషుల మనస్కామనలు నెరవేరుతాయి. సంతానం, వైవాహిక సౌఖ్యం, ధనసంపద కోరుకునేవారికి ఈ రోజు అత్యంత శుభప్రదం. నవదుర్గా వ్రతంతో జీవితంలోని పాపాల నుండి విముక్తి లభిస్తుంది. శారదీయ నవరాత్రి రోజున ఒక ప్రత్యేక వస్తువు తినడం వల్ల సుఖం, శాంతి, సమృద్ధి వస్తాయి. మీ మనోకామనలన్నీ నెరవేరుతాయి. సాధారణంగా నవరాత్రి వ్రతంలో ఫలాహారం తీసుకుంటారు. కొందరు నీరు కూడా తాగకుండా నిర్జల వ్రతం చేస్తారు. కాని ఈ ఒక్క వస్తువు తింటే మీ ఇంట్లో ధనసంపద అపారంగా పెరుగుతుంది. ఈ ఉపాయం సరళమైనది, అద్భుతమైనది. దీన్ని తప్పక అనుసరించండి. గురుదేవులు మాతృదేవత నవదుర్గా కథలో చెప్పినట్లు సెప్టెంబర్ ఇరవై రెండున శారదీయ నవరాత్రి రోజున మీ ఇంట్లో ఈ మూడు వస్తువులు తయారైతే ధనవర్షం కురుస్తుంది. ఈసారి నవరాత్రి వంద సంవత్సరాల తర్వాత అరుదైన యోగంలో వస్తోంది.
హిందూ సంప్రదాయంలో ఈ నవరాత్రి ప్రాముఖ్యం ఇనుమడిస్తుంది. గురుదేవులు చెప్పినట్లు పూజలు, ధ్యానం చేయకపోయినా ఈ రహస్య వస్తువును తప్పక తినండి. మాతృదేవత ఆశీస్సులతో మీ ఇంట్లో అపార ధనం సమృద్ధిగా వస్తుంది. ఈ వీడియోలో శారదీయ నవరాత్రి రోజున ఏ ఆహారం తయారు చేయకూడదో కూడా చెబుతాం. ఆహారం తింటే మీ కుటుంబంపై సంకటం వచ్చే అవకాశముంది. అలాగే శారదీయ నవరాత్రి రోజున ఏ ఆహారం తినాలో, దానివల్ల మాతృదేవత ఆశీస్సులు ఎలా లభిస్తాయో చెబుతాం. ఇంకా ఈ రోజున చేయకూడని ఐదు పనుల గురించి కూడా తెలియజేస్తాం. ఈ ఐదు పనులు చేస్తే ఇంట్లో కష్టాలు వస్తాయి. శారదీయ నవరాత్రి రోజుల్లో ఈ పనులు చేసే స్త్రీల జీవితం కష్టాల్లో పడవచ్చు. ఇంట్లో దారిద్ర్యం చోటు చేసుకుంటుంది. ఈ ఐదు పనులు జరిగే ఇంట్లో మాతృదేవత ప్రవేశించదు. ఆ ఇల్లు విడిచి వెళ్ళిపోతుంది. అలాగే ఈ రోజున కొన్ని వస్తువులు దానం చేస్తే మీ ఇంట్లో ధనం ఎప్పటికీ తక్కువ కాదు. రూపాయి డబ్బు ఎల్లప్పుడూ మీ ఇంట్లో సమృద్ధిగా ఉంటుంది. మేము ఇచ్చే సమాచారం పూర్తిగా ఉచితం. దయచేసి ఈ వీడియోను చివరి వరకు చూడండి. అర్ధంతరంగా వదిలేస్తే జీవితంలో విజయం సాధించడం కష్టం. ఏ వీడియో చూసినా మొదటి నుండి చివరి వరకు పూర్తిగా చూడండి. శారదీయ నవరాత్రి రోజున ఈ చిన్న వస్తువును తప్పక తినండి. మీరు దీన్ని తింటే కోటీశ్వరులు కావడానికి ఎవరూ ఆపలేరు. ఈసారి వంద సంవత్సరాల తర్వాత శారదీయ నవరాత్రి అత్యంత శుభ సమయంలో వస్తోంది. హిందూ సంప్రదాయంలో ఈరోజు అత్యంత శ్రేష్ఠమైనది. ఈ రోజు చేసే ఏ ఉపాయమైనా వృథా కాదు. ఎల్లప్పుడూ శుభ ఫలితాలను ఇస్తుంది. మాతృదేవత తొమ్మిది రోజులు భూలోకంలో అందరి ఇళ్లలో విరాజిల్లుతుంది. ఇప్పుడు శారదీయ నవరాత్రి గురించి కొంత సమాచారం చెబుతాను. రెండు సున్నా రెండు ఐదులో ఈ నవరాత్రి గురించి చాలామంది మనసులో సందేహాలు ఉన్నాయి. వ్రతం ఎప్పుడు పాటించాలి? పూజ ఎలా చేయాలి? శుభముహూర్తమేమిటి? ఏమి తినకూడదు? ఈ వీడియోలో మీ సందేహాలన్నీ తీరుస్తాం. ఈ వీడియోను పూర్తిగా చూడండి. అప్పుడే మీకు అన్ని ప్రశ్నలకు సమాధానాలు లభిస్తాయి. ఈ రోజున తప్పక తినాల్సిన వస్తువు గురించి కూడా చెబుతాం. ఆ వస్తువు తింటే ధనవంతులు కావడానికి ఎవరూ ఆపలేరు. అలాగే శారదీయ నవరాత్రి రోజున ఆవుకు ఒక వస్తువు తప్పక తినిపించండి. ఆవుకు ఆ వస్తువు తినిపిస్తే మాతృదేవత ఆశీస్సులతో మీ జీవితంలో ధనం వచ్చే మార్గాలు తెరుచుకుంటాయి. ముందుగా శారదీయ నవరాత్రి యొక్క సరైన తేదీ, సమయం గురించి చెబుతాను. తర్వాత అన్ని వివరాలను ఒక్కొక్కటిగా వివరిస్తాను. ఈ రోజున తప్పక తినాల్సిన వస్తువు గురించి కూడా చెబుతాను. అలాగే ఈ రోజున ఏ వస్తువు తినకూడదో కూడా తెలియజేస్తాను. ఆ వస్తువు తప్పనిసరిగా తినకూడదు.
తినడం వల్ల మీ ఇంట్లో అనర్థం సంభవించవచ్చు. అందుకే ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఇది చాలా ప్రత్యేకమైన, జ్ఞానవంతమైన సమాచారం. ముందుగా మీతో ఒక విన్నపం. మీరు ఈ ఛానల్కు కొత్తగా ఉంటే తప్పక సబ్స్క్రైబ్ చేయండి. వీడియోకు ఒక లైక్ ఇవ్వండి. కామెంట్ బాక్స్లో మీ రాశిని తప్పక రాయండి. మీ రాశి ఆధారంగా మీ భాగ్యం, సమస్యలకు సులభమైన ఉపాయాలు కూడా చెబుతాం. ఇప్పుడు శారదీయ నవరాత్రి యొక్క ప్రాముఖ్యం, శుభముహూర్తం, పూజా విధానం గురించి తెలుసుకుందాం. ఈ సంవత్సరం శారదీయ నవరాత్రి అశ్విన మాసంలోని ప్రతిపద నుండి ప్రారంభమవుతుంది. రెండు సున్నా రెండు ఐదులో నవరాత్రి సెప్టెంబర్ ఇరవై రెండు నుండి అక్టోబర్ ఒకటి వరకు జరుగుతుంది. ఈ సంవత్సరం ఉత్తర ఫాల్గుని నక్షత్రం, హస్తయోగం కలయిక ఏర్పడుతోంది. నవరాత్రి ఘటస్థాపనతో ప్రారంభమవుతుంది. ఇది అత్యంత శుభప్రదమైనదిగా భావిస్తారు. రెండు సున్నా రెండు ఐదులో ఘటస్థాపన సెప్టెంబర్ ఇరవై రెండు సోమవారం జరుగుతుంది. ఉదయం ఆరు గంటల తొమ్మిది నిమిషాలు నుండి ఎనిమిది గంటల ఆరు నిమిషాలు వరకు ఘటస్థాపన చేయవచ్చు. మధ్యాహ్నం పదకొండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు నుండి పన్నెండు గంటల నలభై నిమిషాలు వరకు కూడా కలశ స్థాపన చేయవచ్చు. మహావ్రతంలో చేసే పూజలు అత్యంత శుభప్రదమైనవి. ఇవి సమస్త దేవతల ఆశీస్సులను తెచ్చిపెడతాయి. శారదీయ నవరాత్రిలో మాతృదేవతను సంతోషపెట్టడానికి ఉదయం స్నానం చేయండి. పరిశుభ్రమైన వస్త్రాలు ధరించండి. ఇంట్లోని పూజాస్థలాన్ని గంగాజలంతో శుద్ధి చేయండి. చౌకీపై ఎరుపు వస్త్రం వేసి మాతృదేవత విగ్రహం లేదా చిత్రాన్ని స్థాపించండి. కలశ స్థాపన చేసి అందులో నీరు, సుపారీ, నాణెం, మామిడి ఆకులు, కొబ్బరి బోండాముంచండి. పక్కనే దీపం వెలిగించండి. ధూపం, దీపం సమర్పించండి. పూజలో మాతృదేవతకు అక్షతలు, కుంకుమ, సింధూరం, ఎరుపు పుష్పాలు, చున్నీ, కొబ్బరి, తమలపాకు, సుపారీ, లవంగం, ఏలకులు, పంచమేవ, గంగాజలం, తేనె, పెరుగు, పాలు, నెయ్యి, చక్కెర వంటివి సమర్పించండి. ప్రతిరోజూ దుర్గా సప్తశతి, దుర్గా చాలీసా లేదా దేవి మంత్రాలు పయించండి. భోగంగా హల్వా, పూరీ, మాల్పువా, గుడ్, పండ్లు లేదా మాతృదేవతకు ఇష్టమైన వస్తువులు సమర్పించండి. ఆరతి చేసి శంఖం, గంటలు మోగించండి. చివరగా కుటుంబ సభ్యులందరూ ప్రసాదం స్వీకరించండి. వ్రతం చేసేవారు కేవలం ఫలాహారం, పాలు, సబుదానా, కుట్టు లేదా సింగడ గోధుమ పిండిని తీసుకోవాలి. తొమ్మిది రోజులు మాతృదేవత ఎదుట దీపం వెలిగించి ఉంచండి. ఇలా చేస్తే మాతృదేవత సంతోషించి మీ మనోకామనలను నెరవేరుస్తుంది. ఈ వీడియోను లైక్ చేయండి. కామెంట్ బాక్స్లో జై మాతా దీ, జై మాతా దుర్గా తప్పక రాయండి. ఇలా చేస్తే మాతృదేవత ఆశీస్సులు మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటాయి. శారదీయ నవరాత్రి రోజున మీ జీవితంలో అన్నీ మీ ఇష్టం మేరకు జరుగుతాయి.
సంతానం, సంతాన శ్రేయస్సు, జీవితంలో ఎలాంటి కష్టాలు రాకుండా ఉంటాయి. అందుకే ప్రతి తల్లిదండ్రులు ఈ రోజున ఒక ప్రత్యేక వస్తువును తప్పక తినాలి. అలాగే ఈ రోజున కొన్ని వస్తువులు ఇంట్లో తయారు చేయకూడదు. ఆ వస్తువుల గురించి తెలుసుకుందాం. శారదీయ నవరాత్రి పూజలో ప్రసాదంలో ద్రాక్ష తప్పక తీసుకోండి. ద్రాక్ష మాతృదేవతకు అత్యంత ఇష్టమైనది. నవరాత్రి రోజుల్లో మాతృదేవతకు అరటి, ద్రాక్ష, ఆపిల్, పప్పాయి, దానిమ్మ, కొబ్బరి వంటి ఐదు రకాల పండ్లు సమర్పించాలి. మీ ఇష్టం ప్రకారం పండ్లు సమర్పించవచ్చు. కాని అరటి, పప్పాయి, దానిమ్మ తప్పక ఉండాలి. ఒకవేళ ఈ పండ్లు సమర్పించలేకపోతే మిశ్రీ లేదా ఎండుద్రాక్ష భోగంగా సమర్పించవచ్చు. మాతృదేవత మీ స్వచ్ఛమైన భక్తిని, ప్రేమను చూస్తుంది. ఐదు రంగుల పండ్లు సమర్పించవచ్చు. కాని ఒక విషయం ప్రత్యేకంగా గుర్తుంచుకోండి. మాతృదేవత పూజలో నాసిపండు ఎప్పటికీ సమర్పించకూడదు. నాసిపండు సమర్పిస్తే ధననాశనం జరుగుతుంది. ఈ పండు పేరే నాసం అని సూచిస్తుంది. శాస్త్రాల ప్రకారం శారదీయ నవరాత్రి రోజున ద్రాక్ష లేదా ఎండుద్రాక్ష తినేవారి జీవితంలో ధనకొరత ఎప్పటికీ ఉండదు. ఈ రోజున ద్రాక్షలో లక్ష్మీదేవి ఆశీస్సులు ఉంటాయి. లక్ష్మీదేవి ధనదేవత. కాబట్టి ద్రాక్ష తప్పక తినండి. శారదీయ నవరాత్రి రోజున మాతృదేవతకు చెరకు తప్పక సమర్పించండి. ఇది అత్యంత శుభప్రదమైనది, మంగళకరమైనది. చెరకు లభించకపోతే బెల్లం, చనగలు భోగంగా సమర్పించవచ్చు. ఈ రోజున చెరకు లేదా బెల్లం తింటే మీ జీవితంలో ధనకొరత ఎప్పటికీ ఉండదు. ఈ రోజున లక్ష్మీదేవికి ఐదు రంగుల మిఠాయిలు సమర్పించండి. మాతృదేవతకు మఖానాలు తప్పక సమర్పించండి. లక్ష్మీదేవి సముద్రం నుండి ఉద్భవించినట్లే మఖానాలు కూడా నీటి నుండి ఉద్భవిస్తాయి. మఖానాలు కమలం నుండి వస్తాయి. శాస్త్రాల ప్రకారం కమలం, మఖానాలు అత్యంత శుభప్రదమైనవి. మఖానాల ఖీర్ను మాతృదేవతకు భోగంగా సమర్పించండి. కన్యలకు తినిపించండి. ఇలా చేస్తే ఇంట్లో ధనధాన్యాలు నిండి ఉంటాయి. శారదీయ నవరాత్రి పూజలో గణపతికి దూర్వాగడ్డి సమర్పించండి. ఇలా చేసేవారు ఎప్పటికీ దరిద్రులు కారు. ఆ వ్యక్తి స్వయంగా ధనవంతుడవుతాడు. ఈ రోజున దూర్వాగడ్డిని ప్రసాదంగా తీసుకొచ్చి కుటుంబ సభ్యులందరికీ తినిపించండి. గణపతి ఆశీస్సులు మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటాయి. శారదీయ నవరాత్రి రోజున మాతృదేవతకు ఖీర్ సమర్పించండి. ఇలా చేస్తే మీ కుండలీలోని గ్రహనక్షత్రాలు అనుకూలమవుతాయి. ధనవంతుడవడానికి ఎవరూ ఆపలేరు. ఖీర్ను మాతృదేవతకు సమర్పించి ప్రసాదంగా కుటుంబ సభ్యులందరికీ తినిపించండి. ఇలా చేస్తే మూసుకుపోయిన భాగ్య తలుపులు తెరుచుకుంటాయి.
ధనం, సంపద, ఐశ్వర్యం మీ జీవితంలో శాశ్వతంగా నిలిచి ఉంటాయి. మాతృదేవత అత్యంత సంతోషిస్తుంది. శాస్త్రాల ప్రకారం శారదీయ నవరాత్రి రోజున సీతాఫలం తప్పక తినాలి. సీతాఫలం తినడం వల్ల పది రకాల వ్యాధులు నశిస్తాయి. నవరాత్రి రోజుల్లో సీతాఫలం ఇంట్లోకి తీసుకురావడం అత్యంత శుభప్రదం. మాతా సీతరాముడి వనవాస సమయంలో ఈ పండు తిన్నారని నమ్మకం. ఈ పండు తినడం వల్ల దున్హకాలు దూరమవుతాయి. అందుకే నవరాత్రి రోజుల్లో సీతాఫలం తప్పక తినండి. మాతృదేవత సంతోషిస్తుంది, ఆశీస్సులు అందిస్తుంది. కాని శారదీయ నవరాత్రి సోమవారం వస్తే వంగ చెట్టుకూర తినకండి. ఇది పాపకరమైనది. జ్యూస్ తాగేటప్పుడు ఉప్పు, మంచు వేయకండి. ఇలా చేస్తే వ్రతం భంగమవుతుంది. ఫలరసాలు తాగడం వల్ల వ్రతం సఫలమవుతుంది. శారదీయ నవరాత్రి రోజున ఏ ఆహారం ఇంట్లో తయారు చేయకూడదు? ఆహారం తయారు చేస్తే ఇల్లు నాశనమవుతుంది. ఆహారం తినడం వల్ల మాతృదేవత ఆ ఇంటిని విడిచి వెళ్ళిపోతుంది. మాతృదేవత కోపం తెచ్చుకుంటుంది. శాస్త్రాల ప్రకారం శారదీయ నవరాత్రి రోజున వెల్లుల్లి, ఉల్లిపాయలు తినకూడదు. ఈ రోజు మాతృదేవత తొమ్మిది రూపాలను పూజిస్తారు. ఈసారి నవరాత్రి అత్యంత శుభమైన యోగంలో వస్తోంది. వెల్లుల్లి, ఉల్లిపాయలు తినేవారి ఇంట్లో రాహు, కేతువుల ప్రభావం పెరుగుతుంది. శని దేవుడు కూడా కోపిస్తాడు. రాహు, కేతువులు ఇంట్లో నివసిస్తే మాతృదేవత ఆశీస్సులు లభించవు. ఈ రోజున అన్నం కూడా తినకూడదు. సబుదానా ఖీర్ లేదా మఖానా ఖీర్ను మాతృదేవతకు సమర్పించండి. ఈ విషయాన్ని ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి. మిగతా రోజుల్లో వెల్లుల్లి, ఉల్లిపాయలు తినవచ్చు. కాని శారదీయ నవరాత్రి రోజున వీటిని ఎట్టిపరిస్థితిలో తినకండి. పిల్లలు తరచూ పొరపాటున బయటి ఆహారం, కురుకురే వంటివి తింటారు. అందులో వెల్లుల్లి, ఉల్లిపాయలు ఉండవచ్చు. కాబట్టి నవరాత్రి రోజుల్లో ఈ వస్తువులకు దూరంగా ఉండండి. ఈ రోజున రాహు, కేతువులను ఇంటికి ఆహ్వానిస్తారా లేక మాతృదేవతనా? మీ ఇంటిని స్వయంగా నాశనం చేసుకోకండి. శారదీయ నవరాత్రి రోజుల్లో మాతృదేవత ఆశీస్సుల కోసం పసుపు రంగు వస్తువులు తయారు చేయండి. కడ్డీ పకోడా, పసుపు రంగు హల్వా తప్పక తయారు చేయండి. పసుపు రంగు స్వర్ణంతో సమానం. పీతాంబరిగా పిలుస్తారు. ఈ రోజున పసుపు రంగు వస్త్రాలు ధరించండి. మాతృదేవత ఆశీస్సులు పుష్కలంగా లభిస్తాయి. శారదీయ నవరాత్రి రోజున ఎవరి నుండి అప్పు తీసుకోకండి. అప్పు తీసుకుంటే సంవత్సరం పొడవునా అప్పుల ఊబిలో కూరుకుపోతారు.
కాబట్టి ఈ పండుగను అప్పులు లేకుండా జరుపుకోండి. శాస్త్రాల ప్రకారం మాతృదేవత స్వచ్ఛమైన హృదయంతో పిలిచే ఇంట్లోనే విరాజిల్లుతుంది. కేవలం ఒక మిశ్రీ ముక్కతో కూడా మాతృదేవత సంతోషిస్తుంది. మీ హృదయంలో నిజమైన భక్తి ఉండాలి. శాస్త్రాలు ఇలా చెబుతున్నాయి. అప్పు తీసుకుని ధార్మిక యాత్రలు, పూజలు చేయకూడదు. ఇలా చేస్తే జీవితంలో దోషాలు ఏర్పడతాయి. మీ మనోకామన ఏదైనా ధనం, సంతానం, మాతృదేవత అన్నింటినీ నెరవేరుస్తుంది. శారదీయ నవరాత్రి రోజున చేయకూడని ఐదు తప్పులు ఏమిటి? ఈ రోజున భార్యాభర్తలు దూరంగా ఉండాలి. వెల్లుల్లి, ఉల్లిపాయలు తినకూడదు. సుహాగిన్ స్త్రీలు ఈ రోజున జుట్టు కడగకూడదు. ముందురోజే జుట్టు కడిగ ఉంచండి. తులసి మొక్క, చీపురు, సుహాగ్ సామాగ్రి, ఉప్పు ఎవరికీ ఇవ్వకండి. ఇలా చేస్తే మాతృదేవత కోపిస్తుంది. వృద్ధుల పాదాలను తాకి ఆశీస్సులు తీసుకోండి. స్త్రీ మాతృదేవత స్వరూపం. ఈ రోజున స్త్రీని అవమానించకండి. ఎవరి గురించి చెడుగా మాట్లాడకండి. శారదీయ నవరాత్రి రోజున ఎవరైనా మీ ఇంటివద్ద భిక్ష అడిగితే వారు స్వయంగా లక్ష్మీదేవి స్వరూపంలో ఉండవచ్చు. మాతృదేవత ఈ రోజున కన్య రూపంలో ఇంటింటికి తిరుగుతుంది. స్వచ్ఛమైన హృదయమున్న ఇంట్లోనే విరాజిల్లుతుంది. ఇంటి వద్దకు వచ్చిన కన్యలను ఖాళీ చేతులతో పంపకండి. తొమ్మిది కన్యలకు మిఠాయి తప్పక తినిపించండి. మాతృదేవతకు మిఠాయి భోగం అత్యంత ఇష్టమైనది. ఇలా చేస్తే మాతృదేవత అత్యంత సంతోషిస్తుంది. ఈ రోజున అవమానం, కోపం తెచ్చే పనులు చేయకండి. ఇలా చేస్తే మాతృదేవత ఆశీస్సులు ఎల్లప్పుడూ లభిస్తాయి. మాతృదేవతకు ఎరుపు రంగు వస్తువులు అత్యంత ప్రీతిపాత్రమైనవి. శాస్త్రాల ప్రకారం ఈ రోజున ఇంటి చెత్తను బయటకు పారవేయకండి. చెత్త పారవేస్తే దారిద్ర్యం వస్తుంది. మరుసటి రోజు చెత్తను బయటకు వేయండి. ఇలా చేస్తే ఇంట్లో సానుకూల శక్తి నిలుస్తుంది. గోమాత ఉన్న ఇంట్లో దోషాలు శాశ్వతంగా తొలగిపోతాయి. గోమాత లక్ష్మీదేవి స్వరూపం. గోమాత శరీరంలో ముప్పై మూడు కోట్ల దేవతలు నివసిస్తారు. మాతృదేవత తొమ్మిది రూపాలు కూడా గోమాతలో ఉంటాయి. గోమాతను ఎప్పుడూ కొట్టకండి. ఇలా చేస్తే ఇంట్లో దోషాలు వస్తాయి. నవరాత్రి రోజుల్లో గోమాతకు రోజూ రొట్టె తినిపించండి. తాజా రొట్టెను మాత్రమే గోమాతకు ఇవ్వండి. ఒకవేళ రొట్టె బాసిగా ఉంటే మరుసటి రోజు ఇవ్వకండి. గోమాతకు ఎల్లప్పుడూ తాజా, శుభ్రమైన ఆహారం ఇవ్వండి. ఒకవేళ ఇంట్లో పండ్లు లేదా కూరగాయలు పాడైతే గోమాతకు ఇవ్వకండి. ఇలా చేస్తే ఇంటి సమృద్ధి తగ్గుతుంది. గోమాతను సంతోషపెట్టడానికి పదకొండు లడ్డూలను తీసుకోండి. వాటిపై పసుపు రాసి నవరాత్రి రోజుల్లో గోమాతకు తినిపించండి. ఇలా చేస్తే మీ పనులన్నీ సులభమవుతాయి. జీవితంలో సుఖం, సమృద్ధి వస్తాయి. గోమాత పాదాలను తాకండి. ఇలా చేస్తే మీ దుఃఖాలు, కష్టాలు మాతృదేవత కృపతో శాశ్వతంగా తొలగిపోతాయి.
సాధ్యమైతే నవరాత్రి రోజుల్లో గోమాత చుట్టూ ఏడుసార్లు ప్రదక్షిణ చేయండి. ఇది మీ జీవితంలో విజయం, ఆనందం తెస్తుంది. గోమాతకు రొట్టె ఇచ్చేటప్పుడు కొద్దిగా పసుపు, నెయ్యి జోడించవచ్చు. ఖాళీ రొట్టె ఇవ్వకండి. ఇలా చేయడం వల్ల మీ జీవితంలో శుభ ఫలితాలు లభిస్తాయి. గోమాతకు తాజా రొట్టె తినిపించడం మీ జీవితంలో సమృద్ధిని తెస్తుంది. మీరు ఈ ఛానల్కు కొత్తగా ఉంటే తప్పక సబ్స్క్రైబ్ చేయండి. వీడియోకు ఒక లైక్ ఇవ్వండి. కామెంట్లో జై మాతా దీ, జై మాతా దుర్గా, జై జగదంబ తప్పక రాయండి. ఈ సమాచారం కొంచెమైనా నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇలాంటి జ్ఞానవంతమైన సమాచారం కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ ద్వారా మీకు మరిన్ని వివరాలు అందుతాయి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. మళ్ళీ మరో వీడియోలో కలుద్దాం. అప్పటివరకు నమస్తే. ఈ శారదీయ నవరాత్రి మీ జీవితంలో సుఖం, శాంతి, సమృద్ధిని తెస్తుందని ఆశిస్తున్నాను. మాతృదేవత ఆశీస్సులతో మీరు ఎల్లప్పుడూ ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇలాంటి జ్ఞానవంతమైన సమాచారం కోసం మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి.